వర్షాకాలంలో వచ్చేటప్పటికి మనకి షెల్టర్ కావాలండి. అప్పుడు సజ్జలు కొట్టి
హ్మ్.
కంపల్సరీగా షెల్టర్ కావాలి. ఆ వర్షాల్లోనే మనకి పాత ఈకంతా ఊడిపోయి కొత్త ఈక తయారవుతుందండి. అప్పుడు బాగా మేపుతారండి పందెం కోళ్ళు అన్నిటిని. ఎక్కువ ఏంటంటే బ్లడ్ ఫెదర్ ఫామ్ అవడానికి బ్లడ్ ఎక్కువ తీసుకుంటుందండి. దానికి ఏంటంటే అప్పుడు బాగా మేపుతారు కోళ్ళని. శీతకాలం వచ్చిన తర్వాత కోడి టైంకి ఆ ఫెదర్స్ కొత్త ఫెదర్ వచ్చి కోడి హుషారుగా ఉండి చలిగాలికి కోడి టెంపర్ పెరుగుతుందండి. మరి ఎంచేత పెరుగుతుంది అనేది మనకు తెలియదు.
హ్మ్.
శీతకాలం తగిలి కాడి నుంచి కోడి హుషారు అవుతుంది, టెంపర్ పెరుగుతుంది.
హుహు.
సమ్మర్లో కూడా మనం జాగ్రత్తగా షెల్టరు బాగుండాలి, గాలి వెలుతురు బాగుండాలి. యూజువల్గా ఏంటంటే తాడు అనేది మన కుడికలకే కడతారండి.
ఆ!
ఈ కుడికలదే లాక్కుండా ఉంటుంది, దానికి స్ట్రెంగ్త్ పెరుగుతుంది. మనకైనా రైట్ హ్యాండ్కి ఉన్న స్ట్రెంగ్త్ లెఫ్ట్ హ్యాండ్కి ఉండదండి.
ఆ!
వాటికి అంతేనండి.
ఆ!
కుడికాలకి ఉన్న స్ట్రెంగ్త్ లెఫ్ట్కి, అది పైగా కాలు తాడు కూడా కుడికాలకే కడతారు, అదే లాక్కుండా ఉంటుంది, దానికి స్టామినా పెరుగుతుంది.
ఆ!
ఈ కట్టి తాడు గట్టిగా బిగించేసారనుకోండి, కోడికి తిమ్మిరెక్కిపోయి కాలు రక్త ప్రసరణ జరగక అది తెలిసిపోతుందండి.
ఆ!
వదిలినప్పుడే కాలు ఎత్తి ఎత్తి పెట్టినట్టుగా ఉంటుంది. అవి మోసాలు చేస్తారండి.
ఆ!
అలాగా అంటే పందాల్లోనే చూస్తూ ఉంటామండి.
ఆ!
అదొకటి ఏంటంటే కొంచెం లూజ్గా వేసాడండి కత్తి, ఎలా ఉండవలసిన కత్తి ఇలా తిరగబడుతుందండి.
ఆ! ఆహా!
తిరగబడితే ఇది షార్ట్ తన్నినప్పుడు ఇదే తగులుతుంది తప్పితే ఇది తగలదండి. అంటే 2-3 ఎగురుల్లో మళ్ళీ కత్తి ఇరిగిపోయింది పట్టుకుంటారు.
ఆ! ఆ!
ఈ లోపులోనే ఎగిరిన షాట్లు ఫెయిల్ అవుతే అవతల దాన్ని షాట్లు సక్సెస్ అవుతాయి. కోడి 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు, 7 లక్షలు కొన్నారండి.
ఆ!
అదే పోడూరు చిన్నబ్బు గారి దగ్గర 7 లక్షలు పెట్టుకున్నారు ఈ మధ్యకాలంలో.
ఆ!
7 లక్షలు పెట్టి కోడి కంటే 7 లక్షలు కొంటే అది ఏమన్నా పొడి చేస్తుందని గ్యారంటీ ఉందండి? కత్తి పందెల్లో లేదండి.
ఆ!
దాన్ని బ్రీడ్ చేయించుకుంటారు, దాని పేరు చెప్పుకొని దాని పిల్లల్ని ఒక్కోటి లక్షకు అమ్ముకుంటారండి.
ఆ!
ఇది పలానా దాని పిల్ల అని చెప్పి లక్షలకు అమ్ముకుంటారు.
ఆ!
అలాగే కొని తెచ్చుకుంటారు.
ఓకే.
దాని చేత 20 పిల్లలు 50 పిల్లలు చేయించుకుంటారు.
ఆ!
అది లక్ష కాకపోతే పోనీ 50,000 అలాగా అమ్ముకుంటారు. అలా అట్లా డబ్బు చేసుకోవడానికి వాళ్ళకి కుదురుతుందండి.
ఆ!
అసలు కోడికి 6 లక్షలు 7 లక్షలు అంటే పందాలు జూదం పెరిగిపోయిందండి. ఇప్పుడు 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు. ఈ సంవత్సరం ఏదో కోటి రూపాయలు కూడా పందెం అన్నారండి. మళ్ళీ అందరూ తిడితే ఆగారంటండి. మరి అంతా ఏంటంటే అంత జూదం.
ఆ! సరే.
ఆర్థికంగా లాభం ఉన్న వాళ్ళు అంటే కొంతమంది అండి, బ్రాండ్ నేమ్ ఉన్నోళ్ళే లాభపడుతున్నారండి. ఇప్పుడు అదే కోళ్ళు నా దగ్గర ఉంటాయండి. ఒక మనిషికి ఒక బ్రాండ్ నేమ్ వచ్చేస్తుంది. ఆ బ్రాండ్ నేమ్ వచ్చిన వాళ్ళకి అవుతాయి. నేను పందెం వేయలేదు అనుకోండి, నా దగ్గర ఎంత గొప్ప కోడి ఉన్నా నేను పందెల్లోకి వెళ్ళను, నేను వేయను.
హ్మ్.
అంచేత ఏంటంటే మనకి ఆ పేరు ఉండదు. నా డింకీ కోళ్ళు పందాలు వేసేటప్పుడు కూడా ఎప్పుడు నేను డైరెక్ట్గా వెళ్ళి నేను కలపడం అయ్యి వెనకాలేనండి.
ఆ!
అలాగే కత్తికోళ్ళు కూడా మేము కత్తికోళ్ళు వేసేవాళ్ళు అండి. ఏలూరు పండు గారు మేము అందరూ కలిపి వేసిన రోజులు ఉన్నాయండి అప్పట్లో. ఇప్పుడు అలాగే ఇప్పుడు మాకు బుల్రాజు గారు అని ఎదురులంక అండి, ఆయన బాగా మేపుతారు. ఎప్పుడు 100-150 కోడి ఒకటి ఉందండి. చాలా మంచి వ్యక్తి. ఏలూరు పండు గారు ఒకరు, ఆయన ఒకరు మాకు బాగా సన్నిహితులు. వాళ్ళతోటి ఇంకా అటు సైడ్ వెళ్తే ఇంకా వాళ్ళు ఆతిథ్యం స్వీకరించకుండా రానివ్వరు. అక్కడికి వెళ్తామండి, కాలక్షేపం చేస్తాం. పందాలు కూడా వాళ్ళు ఎక్కడ పందాలు ఎత్తే అక్కడికి వెళ్తూ ఉంటాం కత్తి పందాలకి అయితే. అది కర్ణాటక అయినా ఈ ఫెస్టివల్స్కేనండి, మామూలుగా వేసుకుని అనేది వాళ్ళ ఇష్టం అండి. ఏదో అనుకుంటారు, ఇవాళ ఒక 5 పందాలు 10 పందాలు వేసుకుందాం అనుకుంటారు, వేసుకుంటారండి. ఇంకా అది సంక్రాంతికే ఎక్కడైనా ఇదండి. తమిళనాడు కూడా ఎప్పుడు డింగి పందాలు ఎప్పుడు సాధారణంగా ఇంచుమించు మే నెల దాకా జరుగుతూనే ఉంటాయండి. ఏదో 4 పందాలు వేసుకుందాం, 5 పందాలు వేసుకుందాం అని కలుపుకుని వేసుకుంటూనే ఉంటారు. అది నెల్లూరు అవి కూడా. నేను వేసిన వాటిలో 50,000కే మ్యాక్సిమం అండి. ఇప్పుడు కూడా 2 కలిసినాయండి 50,000కి. చిన్న పందెం అంటే మామూలుగా 5,000కి 2,000కి వేసిన పందాలు కూడా ఉన్నాయండి డింకి పందాలు. సింగారాన్ని ఒక బారి పెడుతున్నారండి. అది ఇప్పుడైతే ప్రజెంట్ ఈ సంవత్సరం అయితే అదే పెద్ద పందెం అవుతుందండి. అలాగే ఎక్కడ పడితే అక్కడ గెద్దన బిల్లు ఉన్నాయండి. ఏదో ఎంప ఒకటి, గణపవరం, ఇక్కడ భీమవరం పక్కనే ఇంకో ఊరు ఉందండి, సీసాలి అక్కడ. అలాగే ఎక్కడ పడితే అక్కడేనండి. ఇంక ప్రతి ఊరు ఊరూరు పందెం అయిందండి ఇప్పుడు. ఇంకా పెద్ద పందాలు మరి 5 లక్షలకి, 10 లక్షలకి, 25 లక్షలకి వేసే వాళ్ళు అందరూ ఆ పెద్ద బరిలోకి వెళ్తారు, అక్కడ పోటాడుతారు.
ఓకే సార్.
పిల్లప్పుడు మనం ఏం చెప్పలేమండి. ఒక 10 days 15 days పోయిన తర్వాత పిల్లల్లో వేరియేషన్ కూడా కొంచెం ఒకటి చిన్న నాసిగా ఉంటాయి, కొన్ని పుట్టగా పుష్టిగా ఉండి బాగా యాక్టివ్గా ఉండి ఇది అవుతుంది. ఆ యాక్టివ్గా ఉన్నది ఎప్పుడు పెరగడం కూడా అలాగే యాక్టివ్గానే పెరిగిపోతుందండి. అటువంటి బాగా యాక్టివ్గా పెరిగి చిన్నప్పటి నుంచి బాగా తిని యాక్టివ్గా ఉండి ఇదిగా ఉండేదాన్ని మనం ఎంచుకుంటామండి. తర్వాత ఇంకా వయసు వచ్చిన తర్వాత పోట్లాటలను బట్టి మనం డిసైడ్ చేసుకుంటామండి. ఒక 8 మాసాలు 9 మాసాలు వచ్చేటప్పటికి జాబుల్లోకి వెళ్ళిపోతాయి. ఒక సంవత్సరం వచ్చేటప్పటికి కలమడతాయండి. వాటిని ఎగిరించి చూస్తూ ఉంటారు, చూసి అందులో బాగా పోటీ వాటిని సెపరేట్ చేసుకుంటారు. నాసిగా ఉన్నట్లు ఒకలాగా పెడతారు, అట్లా చేసుకుంటారు. ఇప్పుడు బయట తిరిగే వాటికి వాటికి కూడా ఎక్కువ వడ్లు ఇవే పెడతారండి. ఈ బాగా పెంచేవాళ్ళు రాగులు, సజ్జలు, ఈ వడ్లు కలిపి ఇట్లాగా ఇట్లలో పోసి పెట్టేస్తారు పిల్లలప్పుడు, అవి తింటూ ఉంటాయండి. యూజువల్గా మీకు కోడొచ్చి మ్యాక్సిమం తింటే ఒక 150 గ్రాములు తింటుందండి. పిల్లలంటే తక్కువ ఉంటుందండి. పెద్ద కోడి అయితే 150 గ్రాములు 200 గ్రాములు కంటే మించి తినవండి.
సార్.
డివార్మింగ్ అంటే మేము అంటే పూర్వం అయితే ఈ పచ్చి ఒక్క మనం ముక్కలు చేసేసి నానబెట్టేసేవారండి. నానబెట్టేసి పొద్దున్న దాన్ని గ్రైండ్ చేసేసి దేంట్లోన్నా పెట్టి వేసేవారు.
ఆ!
అది గొంతుకు అడ్డుపడిపోతే కోడి చచ్చిపోతుంది అండి.
ఓహ్!
ఓవర్ డోస్ అయినా ఇది అవుతుందండి. జాగ్రత్తగా వేసుకునేవారు. మినిమం ఇంత ఉండేసేవాళ్ళు అండి.
ఆ!
అన్నంలో కలిపేసండి. నేనైతే అన్నంలో పిసికేసి ఈ మాత్రం క్వాంటిటీ తీసుకుని అన్నంలో మిక్స్ చేసేసి పక్కన కోడిగుడ్డు సీతకొట్టి ఒక గిన్నెలో పెట్టుకుని ఈ ఉండ దాంట్లో ముంచి వేసేవాడిని అండి.
ఆ!
అంటే లటకని జారిపోతుంది.
అంతే.
తర్వాత అంటే ఇంక ఇంగ్లీష్ మెడిసిన్లోకి వెళ్ళిపోయిన ఆల్బెండజాల్ అని, ఏదో ఫెబెండిజాల్ అని రకరకాలు, ఇంకెవరి ఇష్టం వాళ్ళది.
ఆ!
సంవత్సరంలో ఒక 3 సార్లు చేసేవాడిని అండి. గురకల కంటే ఇంకా హోమియోపతి ఎక్కువ వాడేవాళ్ళు అండి.
హ్మ్.
ఇప్పుడు లేటెస్ట్ అంటే ఒక ఇంజక్షన్స్ అని లేవండి. ఎవరు ఒకళ్ళు అదంటారు, ఒకళ్ళు ఇదంటారు, దేనికి తగ్గుతాయి అనేది కూడా మనకు క్లారిటీ లేదండి. అసలు డిసీజ్ కోడి అలా నడుస్తూ ఉంటే మీకు ఇమీడియట్గా అది నలతగా ఉందంటే దాన్ని వెంటనే కేర్ తీసుకుంటే ఇమీడియట్గా ఇది అవుతుందండి.
ఆ!
ఒక 2 days neglect చేస్తే అది చావడం కాదండి, సగం వాటికి అంటూ పోతుంది. కోడి పొద్దున్నే బయటకు వదలగానే చూస్తేనే మీకు వాటి యాక్టివ్నెస్ తెలిసిపోతుంది.
ఫోన్‌తో ఈ మొత్తం వస్తది.
ఏదైనా డల్గా ఉండి నడక స్లోగా నడిచి ఇది చేస్తున్నదంటే దానికి లోపల ఏదో తేడా ఉన్నట్టు లెక్క అండి. వెంటనే మనం గమనించి సెపరేట్ చేసి దానికి ట్రీట్మెంట్ చేస్తే కన్వాయి కూడా సేఫ్ అవుతాయి. అంటే బ్రీడర్ సెలక్షన్ అంటే ఒక 2 సంవత్సరాలు కోడిని మనం బ్రీడింగ్లో పెట్టుకోవచ్చండి. అంటే అవి పోటాడి కూడా యాక్టివ్గా పోటాడేది కూడా సంవత్సరంన్నర నుంచి 2.5 years మధ్యలోనే బాగా యాక్టివ్గా పోటాడతాయి. తర్వాత ఏంటంటే వయసు పెరిగి కొలిది కొంచెం స్లో అవుతాయి. కొన్ని అయితే 4 సంవత్సరాలైనా పోటాడతాయండి. దాంట్లో మనకి కత్తికి అయితే అట్లా ఫాస్ట్నెస్, హిట్టింగ్ పవరు ఇవన్నీ చూసుకుంటే స్కిల్లు తప్పుకొని పోటాడి కొన్ని ఉంటాయి, వెనక్కి వెళ్ళిపోయి తన్ని కొన్ని ఉంటాయి. వాళ్ళ స్కిల్స్ ఎవరికి నచ్చిన వాళ్ళకి మనసును బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకోవటం, దాన్ని చేయటం. ఒకసారి కొట్టిన తర్వాత మళ్ళీ గ్యాప్ ఇవ్వకుండా తొందర తొందరగా కొట్టేసారిని బాగా సెలెక్ట్ చేసుకుంటారండి. లెంగ్త్ బాగుండాలి, బాడీ లెంగ్త్ బాగుండాలి కోడికి. ఇప్పుడు కత్తి కోడికి అయితే ఇప్పుడైతే మెట్ట తోకలు వచ్చేసినాయిలేండి. ఇప్పుడు అన్నీ ఆ మెట్టలు ఇవి లైక్ చేస్తున్నారు. కోడి పోటాడే విధానానికి బాడీ ఇష్టంగా ఎదరు బాడీ బాగుండాలండి, థైస్ బాగుండాలండి. మెయిన్ థైస్ బలం ఉంటేనే మీకు స్ట్రెంగ్త్ కూడా బాగున్నట్టు లెక్క అండి. ఆ రకంగా మనం సెలెక్ట్ చేసుకుని అన్నీ ముఖం, కళ్ళు అన్నీ ఫెదరు, కత్తి కోడికి ఫెదరు ఎక్కువ లైక్ చేస్తారు. డింగి కోడికి అంత ఫెదర్ లైకింగ్ ఎక్కువ ఉండక్కర్లేదండి.